నమస్తే, welcome to N today news.
నా పేరు ఉయ్యాల దిలీప్ కుమార్, చాట్రా మండల క్లస్టర్ 1 ఇన్ఛార్జిని. ఆగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో సుమారు 45 ఎకరాల భూమిలో పారిశ్రామికంగా అభివృద్ధి, కూటమి ప్రభుత్వం పారిశ్రామికంగా అభివృద్ధి చెందే భాగంగా గ్యాస్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని నిన్న సాక్షి పత్రిక, సారీ, మేము సాక్షి పత్రిక అనకూడదు, అది ఒక టిష్యూ పేపర్ అనొచ్చు. ఎందుకంటే నిన్న రాసిన కథనం అంత దారుణంగా ఉంది. పారిశ్రామికంగా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ చెందితే కొన్ని కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీలు వస్తే చాలామందికి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. అలాంటిది నిన్న తోటపల్లి గ్రామంలో మన మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో గ్యాస్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తుంటే దాని మీద ఒక అసత్య ప్రచారణ ఆ సాక్షి పత్రిక అనేది నిన్న ప్రచురించడం జరిగింది. ఇది ఎంతవరకు కూడా సత్యపూర్వమైనది అయితే కాదు. ఎందుకంటే 2018 టైంలో వివేకానంద రెడ్డి హత్య కేసులో అది గొడ్డలి పోటు అయితే గుండెపోటు అని రాసింది. ఆ రోజు ఆ పత్రిక ఎంత స్టాండబుల్ అనేది జనాలందరికీ అర్థమైంది. అలాంటి ఒక టిష్యూ పేపర్ ఈరోజు మా మంత్రి గారి మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటుగా ఆ పత్రిక వాళ్ళు భావించాలి. ఎందుకంటే దాదాపు 500 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించే ఒక ప్లాంట్ని ఏర్పాటు చేస్తుంటే 45.60 ఎకరాల భూమిని కూటమి ప్రభుత్వం దానికి కేటాయిస్తే సుమారు ఏదైనా సరే ఒక ప్లాంట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన పక్కన కొంత ల్యాండ్ పూలింగ్ అనేది సహజం జరగటం. దాన్ని ఆ కంపెనీ నిర్మాణం చేసేటప్పుడు ఆ ల్యాండ్ పూలింగ్లో ఒక 15,000, 20,000 సంవత్సరానికి ఎంత అని చెప్పి కొంత దాన్ని తీసుకుంటారు. కానీ 800 ఎకరాలు తీసుకున్నారు, 900 ఎకరాలు తీసుకున్నారు. ఈ విధమైనటువంటి ఒక ఫస్ట్ పేజీలో సాక్షి పత్రిక ప్రచురించిందంటే అది చాలా సిగ్గుచేటని నేను మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయినా సరే ఒక దినపత్రిక అనేది ఒక దినపత్రిక కరపత్రికలా కాకుండా, టిష్యూ పేపర్లా కాకుండా న్యాయపరమైన ప్రజలకి ప్రభుత్వానికి మీడియా అనేది ఒక ప్రతినిధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇకనైనా ఇలాంటి అసత్య ప్రచారాలు కానీ అసత్య వార్తలు కానీ రాయిస్తే మాత్రం న్యాయపరమైన చట్టమైన పరమైన చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, ఈ పార్థసారథి గారి మీద వచ్చిన కథనాన్ని పూర్తిగా ఖండిస్తూ చాట్రా మండల తెలుగుదేశం క్లస్టర్ 1 ఇన్ఛార్జిగా దీన్ని మీడియా ముఖంగా తెలియజేయండి. ఏమనగా ఇలాంటి అసత్యపూర్వమైన ప్రచారాలు ఇంకా కానీ చేస్తే మిమ్మల్ని కోర్టు కీడ్చి ఆ దినపత్రిక కాదు కరపత్రిక అని చెప్పి ప్రజలందరూ చీకొట్టేలా చేస్తామని.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పర్వతపురం గ్రామం మాది. నేను టీడీపీ మండల కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీని, భూపతి చెన్నారావు నా పేరు. నిన్న సాక్షి దినపత్రికలో కొలుసు భూ గొలుసు అనే తప్పుడు కథనాన్ని సాక్షి దినపత్రికలు ప్రచురించడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. గ్యాస్ ఉత్పత్తి కేంద్రం అది కేంద్ర ప్రభుత్వం యొక్క నియమ నిబంధనల ప్రకారం సారథి గారి కుటుంబంలో వ్యక్తులకు కేటాయించడం జరిగింది తప్ప ఏ ఒక్క వ్యక్తి అధికారాన్ని ఉపయోగించి చేసుకున్నది కాదు. ఆ కేంద్ర ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే కేటాయించడం జరిగింది తప్ప 40 ఎకరాల వాస్తవంగా అక్కడ ఉంటే 800 అని 900 అని ఇట్లా సత్య ప్రసారానికి పూనుకొని సాక్షి పత్రిక లేనిపోని కథలు అల్లి చేటంత భారతం రాసి మెయిన్ పేపర్లు ప్రచురించడం జరిగింది. ఇట్లా ప్రచురించడం వల్ల ప్రజల్లో సులకనవుతారు తప్ప మనల్ని పొందలేరు. ఇంతకుముందు ఎలక్షన్లో ముందు కానీ ఆ తర్వాత కానీ ఎన్నో తప్పుడు కథనాలను ప్రచురించడం జరిగింది. అయినా కానీ 11 సీట్లకే పరిమితం కావటం జరిగింది. సారథి గారు చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు పనిచేస్తే సుమారుగా అటు ఇటు కూడా నూజివీడు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి నిద్రాహారాలు మాని అనునిత్యం ప్రజల్లో ఉంటూ వెనకబడిన నూజివీడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ గారి ఆశీస్సులతో అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తున్నారు. రాష్ట్ర విభజనలో నష్టపోయిన మన రాష్ట్రాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మనకి పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఉద్యోగ కల్పన చేయటం కోసం మనకు అనేక పారిశ్రామిక ప్రోత్సాహం కల్పిస్తుంటే దాన్ని తప్పుడు అర్థాలు తీసి ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చేలాగా తప్పుడు కథనాలు ప్రచురిస్తుంది. ఇలాంటి కథనాలు ప్రచురిస్తే కబడ్దార్, ఇది ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉండాలి తప్ప వైసీపీ పార్టీ కరపత్రంలో మారకూడదు. ఇకనైనా సాక్షి యాజమాన్యం మంచి మంచి సలహాలు కానీ సూచనలు కానీ మన రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామి అయ్యి బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర అభివృద్ధికి పాటుపడేలే తప్ప సాక్షి యజమాని ఒకటే తెలియజేస్తున్నాను నేను. మీ జగన్ గారి చెల్లి సునీతమ్మ, షర్మిలారెడ్డి వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని మీరు ప్రచురించకుండా ఇలాంటి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం తగదని నేను హెచ్చరిస్తున్నాను.
నిన్న శారద గారి మీద వచ్చిన ఆరోపణకి సమావేశమయ్యి మాట్లాడటం జరుగుతుంది. నిన్న వచ్చిన కథనం అనేది శారద గారి మీద పెట్టడం అనేది అది చాలా ఇంపాసిబుల్. అలాంటి నాయకుడు మా నియోజకవర్గంలో ఇవాళ నేను ఎంతోమందిని చూసుకుంటూ వచ్చా ఫస్ట్ నుంచి. ఇవాళ ఆయన అడుగడుగున అసలు నిమిష నిమిషానికైనా వచ్చి అన్ని పనులు చేసి పెడుతుంటే ఆయన మీద రావటం, వచ్చే కంపెనీలకి ఏదైనా దురుద్దేశం పెట్టుకొని రాస్తాం తప్ప సాక్షి వేరే కాదు. సాక్షి పేపర్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని శారద గారి మీద వచ్చిన ఆరోపణని నేను ఖండిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. నా పేరు బొర్రా నాగేశ్వరరావు, ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మాజీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని.
నిన్న వచ్చిన సాక్షి పేపర్లో కథనం మీద మేము ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. నిన్న మా మండల నాయకులు మొత్తం కూడా ఖండించారు. అట్లాగే మేము కూడా మాకు ఎంతో బాధేసి, ఎందుకంటే మా సారథి గారు, మినిస్టర్ గారు మేము మమ్మల్ని అందరూ కూడా ఎంతో గౌరవిస్తూ మేము చెప్పిన ఏ పనైనా చక్కగా నిమిషాల ప్రకారం చేస్తూ ఎంతో అభివృద్ధి పదంలో ఈ నూజివీడు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి నాయకుడి మీద ఇలాంటి వార్తలు రావడం చాలా బాధాకరం వేసింది. ఎందుకంటే మీరు నూజివీడు నియోజకవర్గానికి ఒక పరిశ్రమ తేగలిగారా? ఒక ఉద్యోగం తెప్పించగలిగారా? మీరు ఏమీ చేయలేరు. చేయకపోగా చేసే వ్యక్తిని అనేక రకాలుగా మీరు పేపర్లో కానీ టీవీలో కానీ అనేక రకాలుగా ఈ రకంగా మాటలు మాట్లాడుకుంటూ ఈ రకంగా చెత్తరాతలు రాసుకుంటూ మీరు చేస్తున్న ఈ చికాకు చూడటానికి చాలా గుబుక్సాకరంగా ఉంది. మీ సాక్షి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ చీ అంటున్నారు. ఎంత దారుణమైన రాతలు రాస్తున్నారు మీరు. వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోవాలనే మీరు గూడుపుటాన్ని చేస్తున్నారు. ఇది అందరికి ప్రజలు తెలుసు. మీకు తక్షణ ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ బుద్ధి చెబుతారు. మీరు ఆ పథకం సీట్లు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుందని, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నిన్న శారద గారు మీద వచ్చిన పేపర్ కథనం చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. అలాంటి బురద జల్లే కార్యక్రమాలు కాకుండా ఇకనైనా మంచి పనులు చేస్తే ఇకనైనా ఎన్నో కన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి బురద జల్లే విషయాలు మానుకొని ఇకనైనా మంచి పని చేయమని మేము కోరుతున్నాము. శారద గారి మీద ఈ కథనం రాసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాను.